చక్కటి ఉపదేశం ఇచ్చారు. వారిని ఆహ్వానించి వచ్చే ముందు మన కార్యవర్గం రెండు అభ్యర్థనలు చేశారు. ఒకటి ఏంటంటే ఆశ్రమ అభివృద్ధి, ఆధ్యాత్మిక ఉన్నతి భక్తుల్లో రావాలని. యజ్ఞం చేయాలంటే ఏమి యజ్ఞం చేయాలని చెప్పి అడిగితే స్వామివారు గీతా యజ్ఞం చేయమని చెప్పారు. ఈరోజు వారు ఇచ్చినటువంటి ఉపదేశంలో ఆధ్యాత్మిక ఉన్నతికి మనందరం ఎలా ఉండాలి, ధర్మ మార్గంలో చరించి, ధర్మాన్ని ఆచరించి, ధర్మాన్ని ఆశ్రయించి శ్రీరామచంద్రుల్లా జీవించమని, ఏమైనా అసుర ఆలోచనలు కానీ అలాంటివి వచ్చినప్పుడు వాటిని మనం మన మనస్సులో తీసివేసుకోవడానికి ప్రయత్నం చేసి ప్రయత్నం చేయాలని చెప్పి, కలియుగంలో ఇప్పుడు పరిస్థితులను బట్టి భగవన్నామము ఒక్కటే సరి అయినటువంటి మార్గం అని చెప్పి, అది శ్రీ శివానంద సరస్వతి స్వాముల వారు, దేవానంద సరస్వతి స్వాముల వారు అదే విషయం చెప్పారని చెప్పి స్వామీజీ మనకు సెలవు ఇచ్చారు. వారికి సభాపక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. రేపు మరలా స్వాముల వారి అనుగ్రహ భాష.